Praise the lord. మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ క్రిస్మస్ శుభములు కలుగునుగాక. ఈ దినపు యేసయ్య జీవపు మాట తిమోతికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం పదిహేనవ వాక్య భాగము. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను. తండ్రి అయిన దేవుని నుండి మన ప్రభు అయిన యేసు క్రీస్తు నుండి కృపయు కనికరమును సమాధానమును రక్షణయు ఆశీర్వాదమును ఆరోగ్యమును ఆత్మాభివృద్ధియును మీ అందరికీ కలుగునుగాక. ప్రపంచమంతా విశ్వమంతా జరుపుకునే పండుగ క్రిస్మస్ పండుగ. క్రీస్తు పుట్టుక గొప్పతనము ప్రపంచమునకు చాటి చెప్పబడిన దినము ఈ దినము. లోకములో ఎందరో దేవుళ్ళు అనబడిన వారు, రాజులుగా పుట్టినవారు, మహానుభావులుగాను విప్లవకారులుగాను పండితులుగాను స్వాతంత్ర సమర యోధులుగా అనేక మంది పుట్టి ఉన్నారు. వారు వారి ప్రాంతములకు మాత్రమే పరిమితమైపోయారు. యేసయ్య పుట్టుక కుల, జాతి, మత, ప్రాంతీయ, భాష భేదము లేకుండా ప్రతి ఒక్కరూ జరుపుకునే వేడుకలు చేసుకునే సంబరాలు చేసుకునే పండుగ క్రిస్మస్. ఎందుకనగా క్రీస్తు కొందరివాడు కాదు, ఆయన అందరివాడు. శకపురుషుడుగా క్రీస్తు పుట్టి ఉన్నాడు. ప్రవచన రీతిగా యేసు ఈ లోకమునకు వచ్చెను. అవును ప్రియులారా, పురాతన కాలము మొదలుకొని శాశ్వత కాలము వరకు ఆయన ప్రత్యక్షమగుచు ఉండెను. ఆయన ఆది నుండి ఉన్నవాడు. స్త్రీ సంతానముగా పురుష సంబంధము లేకుండా పరిశుద్ధాత్మ ద్వారా కన్యక గర్భము దాల్చినదై పరిశుద్ధుడైన శిశువును కనెను. ఆయన దేవుని కుమారుడు. ఆయన పేరు యేసు. యేసు అనగా రక్షకుడు. ఆయన ఇమ్మానుయేలు దేవుడై ఉన్నవాడు. ఆయన మనకు ఎల్లప్పుడూ తోడుగా ఉండే దేవుడు. ప్రస్తుతపు క్రైస్తవులు క్రిస్మస్ను ఆచారముగాను అలవాటుగాను సాంప్రదాయకముగా పండుగను ఆచరించుచు ఉన్నారు. పండుగ యొక్క అవగాహన లేనివారు, పండుగ యొక్క ఉద్దేశము తెలియని వారు అనేకులు పండుగ చేయుచు ఉన్నారు. ఇట్టి వారు చేసే పండుగలు ఆయన నీచమైనవిగాను అసహ్యమైనవిగాను ఎంచును. పండుగను ఆచరించాలి. ఎలా అనగా దుర్మార్గత, దుష్టత్వము అనే పులిపిండితో కాకుండా నిష్కాపట్యమును సత్యమును అనే పులియని పిండితో పండుగను ఆచరించవలెను. అనేకులు పండుగ పేరు చెప్పుకొని పాపానికి ఒడిగట్టేవాళ్ళు, పాపములో పొర్లాడేవాళ్ళు అనేకులు కనబడుచు ఉన్నారు. ఆయన ఉద్దేశమును, ఆయన వచ్చిన ఉద్దేశమును మరచి సంబరాలలో సందడిలో క్రైస్తవులు మునిగిపోతూ ఉన్నారు. పాపులమైన మన జీవితములను నరక కూపము నుండి, పాతాళపు వశము నుండి, అపవాది చేతిలో నుండి విమోచించుటకై, విడిపించుటకై లోక రక్షకుడుగా యేసు వచ్చెను.
మరణ ఛాయలో కూర్చున్న వారందరికీ వెలుగుని ఇచ్చి చీకటిని తొలగించి వెలుగుమయముగా చేయడానికే క్రీస్తు యేసు లోకమునకు నిజమైన వెలుగుగా వచ్చెను. జీవమును కోల్పోయి మృతతుల్యమైన జీవితంలో జీవించుచున్న మానవాళికి జీవాన్ని అనుగ్రహించి ఆ జీవాన్ని సమృద్ధిగా అనుగ్రహించుట కొరకై క్రీస్తు యేసు వచ్చెను. మనము శత్రువుల చేతుల నుండి విడిపింపబడి మన జీవిత కాలమంతయు నిర్భయులమై ఆయన సన్నిధిని పరిశుద్ధముగాను నీతిగాను ఆయనను సేవింపను రక్షణ ఆయన మనకు కలుగు చేసెను. మన కొరకు పరమును విడిచి మనుష్య పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించి తన్ను తాను రిక్తునిగా చేసుకొని తండ్రి యొక్క చిత్తము నెరవేర్చుటకై గ్రంథపు చుట్టలో ఆయన గురించి ఏమని వ్రాయబడి ఉన్నదో అది నెరవేర్చుట కొరకే క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చెను. మనము దుష్టత్వం నుంచి మళ్లించబడి ఆయన చేత ఆశీర్వదించబడుట కొరకే తండ్రి అయిన దేవుడు తన ఏకైక కుమారుడు, జనతైక కుమారుడు, అద్వితీయ కుమారుడైన యేసు క్రీస్తుని రక్తమాంసముల పాలి భాగస్థుడు అగునట్లుగా సశరీరుడుగా ఆయన పంపి ఉన్నాడు. మనమందరమును పరమునకు చేర్చబడి మహిమను పొందుటకు ఆయన పరమును మహిమను విడిచి వచ్చెను. కావున నా దేవుని ప్రియులారా, ఈ సంగతులన్నీ గ్రహించి క్రీస్తును ఆరాధించుచు, క్రీస్తును సేవించుచు, క్రీస్తును గురిగా పెట్టుకొని, క్రీస్తును మాదిరిగా ఉంచుకొని, క్రీస్తు అడుగు జాడలో నడిపించబడుతూ పరలోక రాజ్యమునకు సిద్ధపడెదము. ప్రార్థన. లోకరక్షకుడైన యేసునాథ, నీ పరిశుద్ధ పాదములకి కోట్లాది స్తోత్రములు. నన్ను మమ్ములను ప్రేమించిన వారై మా కొరకు పరమును విడిచి ఈ లోకమునకు దిగువచ్చి మా కొరకు మరణించి మాకు రక్షణ భాగ్యమును మీరు కలుగు చేసినందుకే మీకు స్తోత్రాలు. అపవాది చేతిలో నుండి, నరకములో నుండి మేము తప్పించబడి నిత్య రాజ్యమునకు చేర్చబడినట్లుగా, నిత్య జీవాన్ని పొందుకున్నట్లుగా, నిత్య వెలుగులో నడిపించబడినట్లుగా మీరు మా కొరకు వచ్చి ఉన్నారు. మీరు వచ్చిన ఉద్దేశమును మేము గ్రహించిన వారమై నిజమైన క్రిస్మస్ ఆనందాన్ని అనుభవిస్తూ ఆశీర్వాదకరముగా, అనేకులకు ప్రయోజనకరముగా, మీ ప్రత్యక్షతని అనేకులకు ప్రచారము చేయువారిగా మా జీవితాలను మలచి మహిమ పొందమని యేసు నామములో అడుగుచూ ఉన్నాను తండ్రి, ఆమేన్. నిశ్చయముగా మీరును మీ కుటుంబ సభ్యులందరూ నిజమైన క్రిస్మస్ ఆనందాన్ని అనుభవించుదురు గాక. God bless you.